నమస్తే అండి నా పేరు ఆనంద్ కుమార్ డిఎస్పి రంగారెడ్డి రేంజ్ అంటే పాతర ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో చూస్తున్నాను మాకు కంప్లైంట్ వచ్చింది అంటే ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో పనిచేసే వాళ్ళతో వచ్చింది ఏమనంటే వాళ్ళ శాలరీస్ కానీ టీఏబిల్స్ బిల్స్ కానీ ఇక్కడ ఫార్వర్డ్ చేయడానికి ఇక్కడ సీనియర్ రెసిడెంట్గా పనిచేస్తున్న ఒక వ్యక్తి ఆయన పేరు టీ శ్రీధర్ ఆయన సీనియర్ రెసిడెంట్గా పనిచేస్తారు ఆయన ప్రాసెస్ చేస్తారు ప్రాసెస్ చేసిన తర్వాత అది పైకి వెళ్ళిన తర్వాత శాంక్షన్ అవుతుంది బిల్స్ అందులో భాగంగా ట్వంటీ ట్వంటీ టూ ట్వంటీ ట్వంటీ త్రీ అంటే ఇరవై రెండు ఇరవై మూడు దానికి సంబంధించిన టీఏ బిల్స్ సుమారు డెబ్బై ఆరు వేల చిల్లర ఆ బిల్స్ ప్రాసెస్ చేయడానికి అట్ ది రేట్ ఆఫ్ లెవెన్ పర్సెంట్ దానికి పర్సంటేజ్ ప్రకారం కమిషన్ను అంటే లంచం రూపంలో డిమాండ్ చేస్తాను అన్నమాట టోటల్గా దాన్ని లెవెన్ పర్సెంట్ కింద వేసి ఎనిమిది వేల ఒక వంద యాభై రూపాయల చిల్లర అవుతుంది నాకు దాదాపు అట్లీస్ట్ నాకు ఎనిమిది వేల రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే ఇవ్వకపోతే పాస్ చేయండి బిల్స్ అంటే ఇప్పుడు డబ్బులు లేవు కదా కొంచెం టైం పడుతుంది అది అంటే సరే అని ఫస్ట్ అయితే బిల్స్ పాస్ చేసి తర్వాత ఆ డబ్బులు ఆయన అకౌంట్లోకి వచ్చిన తర్వాత ఏమేమని చెప్పాడు ఆయన అకౌంట్లోకి వచ్చినాయి డబ్బులు వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇంకా ఫర్దర్గా కూడా ఇతనే చేయాల్సి ఉంటుంది ఏటీఏ బిల్స్ అయినా కూడా అడిషనల్ సరెండర్స్ అయినా కూడా సలెండర్స్ అయినా కూడా ఇతన్ని చేయాల్సి ఉంటుంది సో ఆ ప్రాసెస్లో భాగంగా ఆయన ఏంటంటే ఈరోజు ఇంకా ఆయన రోజు ఫోన్ చేసేసి ఆ డబ్బులు తీసుకురండి అని చెప్పేసి లంచం డబ్బులు ఆ ఎనిమిది వేల రూపాయలు బై ఫోర్స్ డిమాండ్ చేస్తారు డిమాండ్ చేస్తుంటే మా దగ్గర వచ్చి కంప్లైంట్ చేసినందుకు మేము కూడా కేసు రిజిస్టర్ చేసుకున్నాము చేసుకున్న తర్వాత ఎనిమిది వేల రూపాయలు ఈరోజు తీసుకొని వస్తే అతను సీనియర్ అసిస్టెంట్ టీ శ్రీధర్ గారు ఆ డబ్బులు తీసుకున్న తర్వాత రిటైర్నెట్గా అతన్ని ఇక్కడ పట్టుకోవడం జరిగిందండి అందులో భాగంగా ఎంక్వైరీ చేస్తున్నాము ఇంకా దీంట్లో ఇద్దనా ఇంకా వేరే వాళ్ళకి ఎవరికైనా సంబంధాలు ఉన్నాయన్న కొనంలో కూడా నేను వెరిఫై చేస్తున్నాము ఆ ప్రాసెస్లో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది సార్ ఎవరైతే బాధ్యతలు ఎవరైతే పట్టించు సార్ వాళ్ళు ఈ ఆఫీస్లోనే ఏ హోదాలో ఉన్నారు సార్ ఎంత అసలు టోటల్ అమౌంట్ ఎంత డిమాండ్ చేసింది టోటల్ అమౌంట్ డిమాండ్ చేసింది ఇక్కడ ఆఫ్టర్ నెగోషియేషన్స్ ఎనిమిది వేల రూపాయలు ఎనిమిది వేల రూపాయలు డిమాండ్ చేశారు అది ఇక్కడ ఎవరు పట్టించేసి వాళ్ళ హోదా ఏముంది ఇప్పుడు పట్టుబడ్డ వ్యక్తి సీనియర్ అసిస్టెంట్ టీ శ్రీధర్ గారు అని చెప్పాను ఇప్పుడు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో ఆ కంప్లయింట్ పేరు నేను చెప్పదలుచుకోలేదు ఒరిజినల్గా ఒకే ఎంప్లాయి దగ్గర ఇంటిటప్పుడు మేము రికవరీ చేసింది అతని దగ్గర నుంచే రికవరీ చేశాం తీసుకున్న దగ్గర తీసుకుందరగ దగ్గర నుంచి రికవరీ చేస్తారు ఇప్పుడు శాలరీస్ అంటే ఉద్యోగులు వాళ్ళే చేస్తారు జిల్లాలో ప్రజలకు ఈ యాక్చువల్లీ కరప్షన్ గురించి మీరు ఏం చెప్పదలుచుకున్నారు చాలా అనేక ఏదైనా ఆఫీసులలో చాలా ఆఫీస్లలో జరుగుతుందని చెప్పి సమాచారం ఉంది సో మీరేంత చెప్పదలుచుకున్నారు సార్ అందరికీ ఒకటే విజ్ఞప్తి అండి ఇప్పుడు ఎక్కడ కరెక్షన్ జరిగినా కూడా మాకు వచ్చిన కంప్లైంట్స్ అన్నీ కూడా డీజీ గారి ఆడ ప్రకారము కేసులు వేయడం జరుగుతూ ఉంది అట్లానే ఎక్కడైనా కూడా ఈ వికారాబాద్ జిల్లాలో తాండూరు జిల్లాలో మరియు వేరే రంగారెడ్డికి సంబంధించిన ఏ జిల్లాలో అయినా కూడా పాత ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలకు సంబంధించిన ఎక్కడైనా కూడా ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళు చేయాల్సిన పని చేయకుండా చేయడానికి డబ్బులు లంచం రూపంలో డిమాండ్ చేస్తే ఖచ్చితంగా వన్ జీరో సిక్స్ ఫోర్ అని చెప్పేసి టోల్ ఫ్రీ నెంబర్ ఉంది అట్లాగే మా వాట్సాప్ అవన్నీ కూడా ఏ విధంగా అయినా కానీ మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే దానికి తగిన విధంగా మేము చర్య తీసుకొని వాళ్ళ పైన కేసు రిజిస్టర్ చేసి ఫ్యూచర్లో మళ్ళీ ఇంకా వాళ్ళు ఎవరు వేరే వాళ్ళకు కూడా ఈ లంచాలు తీసుకోకుండా సాఫీగా పనిచేయటట్టు చేస్తాము దయచేసి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి వన్ జీరో సిక్స్ ఫోర్ టోల్ ఫ్రీ నెంబర్